నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కొత్తవంగల్లు గ్రామంలో అంబేద్కర్ సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం సంఘం శరణం గచ్చామి అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ వారిచే అంబేద్కర్ పోరాటాలు, జీవిత చరిత్రను వివరించారు. ఈ కార్యక్రమానికి పరిసర ప్రాంతం నుండి దళిత నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వారికి అంబేద్కర్ యూత్ ఘన స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పచ్చ మధుసూదన్, రమణయ్య, సర్పంచ్ ఆమవరపు సింధు, ఎంపీటీసీ ప్రసాద్, దాసరి ప్రభుదానం, రత్నం, జగన్నాటి మహేష్, జ్యోతి సుమన్, కృష్ణారావు, జయరాజ్, దళితులు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
జిందాబాద్. రిజర్వేషన్ల ప్రదాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్.
నాయకుడిగా మార్చేశారు. నేను ఈ దేశంలో నోరు లేని వాళ్ళకి నోరై పోరాడాను. పీడితుల కోసం, కార్మికుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం ఒక్కరేమిటి, అణగారిన వర్గాలు, మైనార్టీలు అందరి కోసం పోరాడాను. నేను జీవితాంతం చేసినవి, చెప్పినవి, రాసినవి వదిలేసి నా మరణానికి ముందు చేసిన రెండు పనులనే జ్ఞానాన్ని, ఆలోచనా శక్తిని, మర్యాదను మంటగలుపుతుంది. దేశానికి స్వతంత్ర్యం వచ్చి ఎన్నో దశాబ్దాలు గడిచిపోయాయి. ఇంకా కోట్లాది మంది పట్టెడు మెతుకులు లేక, మూరెడు గుడ్డ లేక అల్లాడిపోతున్నారు. ఇలాంటి దేశం కోసమేనా మనమంతా కలలు కన్నది? నేనానాడే స్పష్టంగా రాశాను. సాంఘిక సమానత్వం కోసం కుల నిర్మూలన, ఆర్థిక సమానత్వం కోసం భారీ పరిశ్రమల, విప్లవాత్మకమైన హిందూ కోడ్ చట్టం కోసం పార్లమెంటులో పోరాడాను. ఆధిపత్య అహంకార మనువాద వర్గాలు ఆ బిల్లును ఓడించాయి. నేను కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి చట్టసభల్లోనూ బయట విశాల ప్రపంచంలో ఎడతెరిపి లేని నా పోరాటాల ఫలితంగా సమగ్ర చట్ట రూపేణా కాకుండా మినహాయింపులతో ముక్కలు ముక్కలుగా చట్టాలు తెచ్చాను.
భారత రాజ్యాంగం.
స్వాతంత్రం సిద్ధించాక పాలన ఎట్లా సాగాలి?
అణచివేతపై తిరుగుబాటురా అంబేద్కర్. బానిస స్వరాల ఘోషల భాషకు
అందరికీ నమస్కారం. ఇది మాటలు చెప్పుకునే సమయం కాదు.
జనకరి జనకరి జజ జనకరి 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 వాడవాడ అంబేద్కర్ ఊరేగాలి, ప్రతి ఇంట్లో వెలుగుతున్న దీపమవ్వాలి, వాడవాడలో వెలుగుతున్న దీపమవ్వాలి, ప్రతి కంట్లో ఆరిపోని రూపమవ్వాలి. జజ జనకరి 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 జజ జనకరి జనకరి జనకరి.
కళాకారులు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి బహుజనుల చైతన్యం కోసమే వినియోగిస్తాం. మరిన్ని కార్యక్రమాలతో
అంబేద్కర్ యొక్క ఆశయాలను మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు కూడా తెలియజేయాలన్నటువంటి ముఖ్య లక్ష్యంతో మన కొత్తవంగల్లు అంబేద్కర్ ఆశయాలు జనాభాలోకి బాగా చూసుకోవడంలో చాలా నాకు తెలిసి జిల్లాలో చాలా ముందున్నారు. మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొందరైతే చెప్పుకోవడానికే భయపడుతున్నటువంటి సందర్భాల్లో దాదాపు 25 సంవత్సరాల్లో బుచ్చిరెడ్డిపాడు నడి బొడ్డున మేము దేనికి తక్కువ కాదని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంలో పెట్టడం కీలక పాత్ర వహిస్తున్నటువంటి మా పచ్చాబంధన్ గారికి ఈ గ్రామస్తులైనందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవడంలో కొత్తగా ఉన్నటువంటి ఈ వాసులందరూ కూడా ముందు ఉన్నారన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. నిజంగా మీ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ గ్రామస్తులకు ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా పెట్టి ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి మన అన్నగారిని కోరుకుంటూ ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చినటువంటి జైభీం కొత్తవంగల్ జైభీం ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన
ఉన్న ఎంపీటీసీ గారు ఆపోజిషన్ లో ఉన్నా కానీ కేవలం కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. అంటే మీరు అనుకోవచ్చు, ఇంకో డౌట్ రావచ్చు, ఓ ఫలానా వ్యక్తులు కదా వీళ్ళు నిలబెట్టింది, వీళ్ళు ఆ పొజిషన్ లో ఉండడానికి కారణం వాళ్ళే అయి ఉండొచ్చు, ఒక వన్ పాయింట్ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కానీ ఈ రిజర్వేషన్ అనేది మాకు లేకుండా ఉంటే వాళ్ళు వచ్చి సర్పంచ్గా నిలబడమ్మా, ఎంపీటీసీగా నిలబడండి అనే రైట్స్ వాళ్ళకి లేవు, మేము నిలబడేదానికి మాకు రైట్ లేదు. కాబట్టి మేము ఈ పొజిషన్ లో ఉన్నామంటే కేవలం కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే.
నమస్కారం. సభకు విచ్చేసినటువంటి వారందరికీ కూడా నా జై భీములు తెలియజేస్తున్నాను. ఈ సంఘం శరణం గచ్చామి అనేటువంటి ఈ కార్యక్రమాన్ని జేబీ ఫౌండేషన్ కొత్త వంగల వారిచే ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా ప్రశంసనీయం. వెలుగులేక రానివ్వలేదు కొన్ని దోపిడీ కులాలు, అగ్రవర్ణాలు అనేటువంటి దోపిడీ కులాలు ఈ రెండు రిజర్వేషన్లు అన్ని ముందుకు తెచ్చారు.
విద్యుత్తు అందరూ వాడుకుంటారా, కేవలం దళితులే వాడుకుంటున్నారా అని చూసినప్పుడు అందరూ వాడుకుంటున్నారు. ఈ విధంగా ఆయన అందరూ వాడు అని చెప్పదలుచుకోవడమే ఈ తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినటువంటి మన ప్రభుజానం గారు మంచి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు జరగాలని ఆశిస్తూ ఒకసారి జైభీం ఫౌండేషన్ కొత్తవంగల్ వారిని అభినందిస్తూ, ప్రత్యేకించి ప్రభుదానాన్ని అభినందిస్తూ మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.